హలో అండి, నమస్తే.
నమస్తే మేడం, నమస్కారం అండి. Nooka chinna Subbarao son Vijayawada one town శివాలయం మీద అండి. స్టీల్ షాపులు దాటగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మా షాప్. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో కూడా చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి.
ఓకే అండి. ఓకే అండి. ఈరోజు స్పెషల్‌గా ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇవాళ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి క్లియరెన్స్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఇవి synthetic sarees, single single pieces ఉండడం వల్ల క్లియరెన్స్ రేట్ కి క్లియరెన్స్ స్టాక్ లో ఇచ్చేస్తున్నాం.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ చూసుకోవచ్చు. సింథటిక్ ఉంటాయి, లేదా ఇలా ఫ్యాన్సీ టైప్ ఉంటాయి, అన్ని మిక్స్ లాట్ అండి.
అన్ని మిక్స్ లాట్. హ్మ్.
అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల ఇచ్చేస్తున్నాం.
ఓకే.
కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయండి, కొన్నిటికి రావు, చెప్పలేము.
హ్మ్.
కొన్నిటికి ఒక పదిలో ఒకటి మిస్టేక్ రావచ్చు, రాపోవచ్చు.
ఓకే.
పదిలో ఒకటే
హ్మ్.
అలాగ వస్తాయండి. ఇవన్నీ కూడా maximum three fifty four hundred rupees sale చేసినవి. ఇప్పుడైతే టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఇందులో.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాం. Only just single saree price వచ్చేసరికి one forty nine rupees అవునండి, only just one forty nine rupees.
One forty nine rupees only. Okay.
చూసుకోవచ్చు. ఏది కూడా ఇందులో వన్ ఫిఫ్టీకి వచ్చేది కాదు.
హ్మ్.
మీకు ఓన్లీ జస్ట్ వన్ ఫిఫ్టీకి బయట customization sarees four metres five metres అని వస్తాయి చూడండి.
హ్మ్.
అలాంటివి కూడా కాదు. ఇవి వచ్చేసరికి five and half and plus ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, అన్ని కూడా ఫ్రెష్ శారీస్. కొన్ని మిస్ప్రింట్ ఏమన్నా వస్తాయి వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి, ఇది చూసుకోవచ్చు. ఇది heavy saree three fifty four hundred. ఇది కూడా అంతే, ఇది త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్.
హ్మ్.
ఇవి డ్యామేజ్ ఐటమ్ లో కొన్ని వస్తాయి.
ఓకే.
డ్యామేజ్ ఐటమ్ అయినా ఇవన్నీ వన్ ఫిఫ్టీ సేల్ చేసినవి కాదు, అన్ని టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా అయ్యే.
ఓకే.
ఏమైనా సరే తీసుకోండి, only just one forty nine rupees. మన సింగిల్ శారీ షాప్కి వస్తే ఇస్తామండి.
One forty nine single saree కావాలన్నా ఇస్తారా సార్? లేకపోతే ఓకే. ఆన్‌లైన్‌లో అయితే?
ఆన్లైన్లో అయితే కొంచెం మినిమం ఫైవ్ టు సిక్స్ అలాగే తీసుకుంటే ఇస్తాం.
ఓకే అండి.
సింగిల్ అయితే ఆన్లైన్లో అవ్వదండి, మళ్ళీ చెప్తున్నాం.
హ్మ్.
ఫిక్స్ కూడా అవ్వదు ఆన్లైన్లో అయితే.
యాహ్!
మంచి చూసి పంపించేస్తాం. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇన్ని వేసాం, ఇన్నిట్లో ర్యాండమ్ గా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పంపించేస్తాం అంతే.
ఓకే. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఇది కూడా సిల్క్ శారీస్ అండి.
Okay.
ఇవన్నీ వచ్చేసరికి ఇందులో ఓన్లీ క్రేప్ అండ్ జార్జెట్ అలా వస్తాయండి.
Daily wear sarees.
Daily wear sarees sales వాళ్ళ కోసం స్పెషల్ గా పెడుతున్నాం.
హ్మ్.
ఇందులో మూడు నాలుగు రకాలు వస్తాయి. మాక్సిమం క్రేప్ అండ్ జార్జెట్ ఈ రెండే వస్తాయి ఎక్కువ.
ఓకే.
ఇవన్నీ ఇలాగ మీకు కవర్ ప్యాకింగ్ తో వస్తాయి మీకు అన్ని కూడా.
హ్మ్.
సేల్ చేసుకున్న వాళ్ళ కోసం చూపిస్తాం. మన దగ్గర ఇలాంటివి చాలా రకాలు ఉంటాయి.
హ్మ్.
ఇలా జార్జెట్ కావాలంటే జార్జెట్, అలా డైలీ వేర్ ఇవన్నీ కూడా మామూలు బయట అయితే two seventy five two fifty bundle to bundle ఉండేవి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద సింగిల్ శారీ అయినా టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తుంది.
Two fifty rupees only.
అవునండి, only just two fifty rupees.
Okay.
ఇలాగ బండిల్స్ వస్తాయండి, టెన్ పీస్ బండిల్స్.
హ్మ్.
ఇలాగ బండిల్ టు బండిల్ అయినా తీసుకోండి, లేదా సెలక్షన్ అయినా చేసుకోండి. ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ అయితే కనుక only just two fifty rupees.
Okay. బండిల్‌కొచ్చేసి ఎన్నుంటాయండి?
బండిల్కి వచ్చేసరికి టెన్ ఆర్ ఫిఫ్టీన్ అలా వస్తాయి.
ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి బెంగాలీ కాటన్ అండి.
ఓకే.
హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే.
మనకి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికాయండి. ఇవన్నీ కూడా డ్యామేజే మీకు ఇప్పుడు నేను పెట్టే ప్రైస్ ఉంటాయి.
హ్మ్.
అలాంటిది మనకి ఫ్రెష్ శారీస్ మీకు మంచి ఛాన్స్ ఐటమ్ లో ఇచ్చాడు ఇప్పుడు.
వావ్!
ఇదిగోండి చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా జరీ బార్డర్స్ వస్తాయి. ఇదిగోండి మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ బుటాసేనండి ఇవన్నీ.
ఓకే.
చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్, ఒక్క బేలే వచ్చింది మా దగ్గరికి అయితే మాత్రం.
హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే మారుతున్నాయి మాక్సిమం.
ఓకే.
కొన్ని బ్లౌజెస్ మ్యానుఫ్యాక్చర్ అవ్వండి మన దగ్గర కాదు, మ్యానుఫ్యాక్చర్ అవ్వవు,
వీటికి బ్లౌజెస్ ఉండవు కదండీ? ఓహ్! ఓకే. ఓకే.
వితౌట్ బ్లౌజే వస్తాయి మీకు.
హ్మ్.
ఒక శారీ ఓపెన్ చేస్తా, ఓకే. మీకు శారీ లుక్ కూడా చూపిస్తా, తీసుకోవచ్చు. ఇప్పుడు థ్రెడ్ బార్డర్స్ వచ్చాయి, జరీ బార్డర్స్ వచ్చాయి, అన్ని రకాలు వచ్చాయి ఇందులో.
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు,
హ్మ్.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
Three forty nine rupees only.
అవునండి, only just three forty nine rupees కి బెంగాలీ కాటన్ శారీస్ మీకు చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాం.
ఓకే అండి. ఓకే.
అస్సలు వద్దు, ఇవి అయితే చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చాయి. అది కూడా ఛాన్స్ రేట్ లో ఇచ్చాడు మీకు. Three Forty nine కి డ్యామేజ్ శారీస్ ఉంటాయి ఇందులో.
okay. ఓకే.
ఇవి వచ్చేసరికి ఎటువంటి మిస్టేక్ కాదు, ఫ్రెష్.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
వచ్చేసరికి డోలా సిల్క్ శారీస్ అండి మీకు.
హ్మ్.
ఒక శారీ ఓపెన్ చేస్తాం, మంచి ఆఫర్ ప్రైస్ వచ్చిందండి మనకి, విత్ కంచి బార్డర్ మీకు.
ఓకే. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
వచ్చేసరికి పళ్ళు, దీనికి contrast blouse, all over sari మొత్తం ఇలా ఎలిఫెంట్ డిజైన్ కి కంచి బార్డర్ ఇచ్చాడు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇవన్నీ కంచి బార్డర్ వచ్చాయి కాబట్టి వితౌట్ కంచి బార్డర్ అయితే త్రీ ఫిఫ్టీ అలా ఉంటాయి.
హ్మ్.
With Kanchi border four fifty five hundred ఉంటాయి.
హ్మ్.
ఇందులో కలర్స్ డిజైన్స్ చూపించాక మీకు రేట్ చెప్తాను.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇంకో కలర్ బాట్.
మిడిల్ పార్ట్ మొత్తం చెక్స్ వస్తాయి.
అవును, మిడిల్ పార్ట్ మొత్తం చెక్స్.
హ్మ్.
ఇది ఇంకొక colour, Most trending lavender.
Okay. Navy blue.
చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ లో వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఆషాఢ మాసానికి ముందే మనకి ఇలాంటి ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి మా దగ్గర అయితే స్టాక్ ఉండదండి. మీరు వీడియో చూసిన వెంటనే one two three four days లో మాక్సిమం వచ్చేయాలి.
Okay.
మా వీడియో వచ్చేసరికి మీకు ఫ్రైడే మార్నింగ్ రిలీజ్ అయిపోద్దండి.
హ్మ్.
Friday, Saturday, Monday, Tuesday, Wednesday stock ఉన్నంత వరకు ఈ ఆఫర్ అప్లికబుల్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు మీకు ఇంకా చూపించిన కలర్స్ మల్టిపుల్స్ వస్తాయి.
ఓకే.
ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Only just three forty nine rupees అండి.
Three forty nine rupees only.
అవునండి, only just three forty nine rupees.
Okay.
ఏ మల్టిపుల్స్ ఉంటాయి. సేమ్ డిజైన్ తెప్పించాం మేము,
సేమ్ డిజైన్‌లో సేమ్ కలర్ మ మల్టిపుల్స్ చూస్తున్నాం మనం. ఓకే.
సింగిల్ డిజైన్ తెప్పించాం. ఇంకా మీరు ఆన్లైన్ లో ఆఫ్లైన్ లో అయినా మీకు ఇబ్బంది లేకుండా ఒకటే డిజైన్ ఆఫర్ ప్రైస్ లో తెప్పించాం.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ లో ఒక ఐటమ్ అండి.
ఓకే.
ఇందులో మీకు చందేరి కుప్పడం వస్తాయి, కుప్పడం వస్తాయండి.
హ్మ్.
రెండు రకాలు వస్తాయి మీకు.
ఓకే.
టిష్యూ కుప్పడం కూడా కొన్ని వస్తాయి.
హ్మ్.
అన్నీ కూడా ఇలా బ్రొకేడ్, ఇలా ఇలా కాటన్ బేస్ ఇలానే కావాలంటే ఉండవండి.
హ్మ్.
అన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ ఇందులో వచ్చే రకాలు ఇవ్వండి. ఇలా పేస్టల్ కూడా వస్తాయి, అన్ని రకాలు వస్తాయి.
ఓకే.
పర్టికులర్ పీస్ అంటూ పట్టుకుంటే మేమైతే ఏం చేయలేం. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ పెడుతున్నాం మేము.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ డ్యామేజ్ అయితే కొన్నిటి ఏమన్నా పదిలో ఒకటి రెండింటికి రావచ్చండి.
ఓకే.
ఏమన్నా దీనికైతే బ్లౌజ్ రావాలి, అలా కొన్నిటికి అక్కడక్కడ అలా తగలచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా భాగల్పూర్ స్టైల్, ఇలా చందేరి కుప్పడమ్స్, ఇదిగోండి ఇలా బోర్డర్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఆషాఢ మాసం రాకముందే మనం క్లియరెన్స్ చేసేస్తున్నాం.
హ్మ్.
ఓన్లీ జస్ట్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ ఇది కూడా only just three fifty rupees.
Three fifty rupees only.
అవునండి, only just three fifty rupees.
Okay.
ఇంకా మంచి మంచి శారీస్ ఉంటాయి. అన్ని వీడియోలో షేర్ చేస్తే ఇంకా హెవీ అడుగుతున్నాను అని చెప్పి జస్ట్ మినిమం గా ఇందులో ఉండేవి తెస్తున్నాం అంతే.
ఓకే. ర్యాండమ్‌గా కొన్ని చూపిస్తున్నాం అంతే.
ఇదిగోండి, ఇలా థ్రెడ్ బోర్డర్స్ ఎక్కువ ఉంటాయండి. మళ్ళీ ఈ చూపించలేదు అనమాకండి వీడియో వీడియోలో.
ఓకే.
తీసుకుంటారట చీర లేకపోతే
ఇదిగో ఇలా థ్రెడ్ బోర్డర్స్ లోనే ఎక్కువ ఉంటాయి మాక్సిమం.
ఓకే.
చెప్పానండి, కానీ ఆవిడ కన్నా.
ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి.
ఓకే.
ఏ ఒక్క పీస్ అయినా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రం అసేసుకోవద్దు.
ఓకే అండి.
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది మా దగ్గర అయితే.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు బ్రాండెడ్ శారీస్ అండి.
హ్మ్.
ఇందులో వచ్చేసరికి విశాల్ విపుల్ బ్రాండెడ్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు డోలా వస్తాయి, ప్లస్ ఇలాగా జార్జెట్ వస్తాయి, వెయిట్లెస్ జార్జెట్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
మెత్తటి చీరలు మెత్తటి చీరలు అని అడుగుతారు కదా, ఇవి వచ్చేసరికి ఇప్పుడు దాకా బండిల్ టు బండిల్ అండి.
హ్మ్.
ఎప్పుడన్నా బల్క్ స్టాక్ వచ్చినప్పుడే మనం ఇలా సింగిల్స్ కానీ లేదా కాంబోస్ కానీ పెడతాం. ఇప్పుడు బల్క్ స్టాక్ వచ్చింది కాబట్టి మళ్ళీ సింగిల్స్ పెడతాం.
ఓకే.
ఇవి ఇది మన రెగ్యులర్ ఐటమే కానీ బండిల్ టు బండిల్ అమ్ముతాం.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడన్నా బల్క్ స్టాక్ వచ్చినప్పుడే మనం ఇలాగ సింగిల్ ఇస్తాం.
వావ్!
ఇప్పుడు సింగిల్ ఇస్తున్నామంటే మిస్ చేసుకోవద్దు.
ఓకే. ఇవి గూడా మిక్స్ లాటేనా అండి?
మిక్స్ లాటే మిస్ప్రింట్ వస్తాయండి.
ఓకే.
మిస్ప్రింట్ వస్తాయి కాబట్టి బ్రాండెడ్ అని చెప్తున్నాం. ఈ మిస్ప్రింట్ రాకపోతే బ్రాండెడ్ అని ఎవరు నమ్మరు.
హ్మ్.
ఇంక చాలా మెత్తగా ఉంటాయి మీకు.
హ్మ్. సాఫ్ట్‌గున్నాయి. యాహ్!
డైలీ వాషబుల్స్ అడుగుతారు.
హ్మ్.
ఇవి మార్కెట్ లో మీకు ఎక్కడ దొరకవండి. ఇవి వచ్చేసరికి మన స్పెషల్ ఐటమ్ ఇది, ఓన్లీ మనకే వస్తాయి. ఇవి బల్క్ గా వస్తాయి ఇవి కూడా.
ఓకే. హ్మ్.
మెత్త చీరలు అని చెప్పి మా దగ్గర చాలా బాగా తీసుకెళ్తారు. ఇవి.
హ్మ్.
ఈ ఓన్లీ మీరు ఆఫర్ పెట్టిన వన్ వీక్ లోపే రావాలండి ఈ ఐటమ్కి అయితే. వన్ వీక్ అయ్యాక స్టాక్ అయిపోతే మళ్ళీ బండిల్ టు బండిల్ సేల్ చేస్తాం. ఈ లూజ్ ఏదో కంపల్సరీ మిస్ప్రింట్ వస్తుంది. మిస్ప్రింట్ రాకపోతేనే మా దగ్గర ఇది తీసుకోరు, ఎందుకంటే బ్రాండెడ్ అని మళ్ళీ కాదంటారు.
ఓకే.
మిస్ప్రింట్ వచ్చిన చీర తీసుకుంటారు కావాలని. ఇదిగోండి ఇంకా ఇంకా చాలా ఉంది. ఇలా లైన్స్ వస్తాయి మాక్సిమం శారీస్ కి, ఇలా లైన్స్ కానీ క్రష్ లైన్స్ కానీ జెరీ లైన్స్ కానీ వస్తాయి.
క్రష్ లైన్స్ వస్తాయి. ఓకే. అన్ని ఫాలింగ్ ఫాలింగ్ శారీస్ అన్నీ ఉన్నాయి.
ఇలా డోలా కూడా వస్తాయి. కంపెనీలో ఈ రెండు రకాలే తయారవుతాయి, ఈ రెండు ఇస్తాడు మనకి ఈ చార్ట్ లో.
Okay. Oh ఓకే.
ఇవన్నీ ఆఫర్ ప్రైస్ అండి. Just only single sari price వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
Three forty nine rupees only.
అవునండి, only just three forty nine rupees.
Okay. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి.
ఓకే.
మీకు మీనా డిజైన్స్ వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుంది.
చక్కగా బిగ్ బార్డర్. ఓకే.
ఆల్ ఓవర్ శారీ కూడా ఇలాగా మీనా వీవింగ్ డిజైన్స్ వస్తుంది.
Wow! Beautiful.
ఇందులోనే మీకు కలర్స్ డిజైన్స్ ఆషాఢ మాసానికి మీకు పెట్టడానికి, శ్రావణ మాసానికి వాటికి గుళ్ళో డొనేట్ చేయడానికి అలా కావాలి కదా, అందుకని చెప్పి మన దగ్గర బడ్జెట్ లో నుంచి థౌసండ్ దాకా అన్ని వచ్చి ఈ వీడియోలో ఈ బడ్జెట్ చూపిస్తున్నాం మీకు.
Yeah! ఓకే.
ఈ ఆఫర్ ప్రైస్ లో మళ్ళీ మీకు వన్స్ ఇంకో టెన్ డేస్ అవుతా ఆఫర్ ప్రైజెస్ లో దొరకవు అంటే ఇప్పుడే తీసేసుకోండి అన్న కావాలంటే.
ఓకే.
ఇది సింగిల్ శారీ వచ్చేసరికి మీనా డిజైన్స్ లో only just four ninety nine అండి.
Four ninety nine rupees only.
ఇలాగా సిక్స్ పీస్ కలర్స్ లో బండిల్స్ వస్తాయి. ఇంకా ఇవే Colours కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతే, ప్యాటర్న్ చేంజ్ అవుతాయి అంతే.
Okay. ఓకే. ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
మీకు only just single sari four ninety nine.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మోస్ట్ డిమాండింగ్ మ్యాష్ మెల్లోస్ అండి. ఇవన్నీ Mash మెల్లో వస్తాయి, ఆర్గాంజా వస్తాయి.
Marshmallow sarees.
క్లియరెన్స్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఇది కూడా క్లియరెన్స్, ప్యూర్ లెనిన్స్ ఇవి కూడా. ఇవన్నీ స్టార్టింగ్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయండి ఇందులో, seven fifty to twelve fifty.
Oh! Okay.
ఇదైతే టిష్యూ కుప్పడం, ఇలా టస్సర్స్ కూడా ఉన్నాయి, అన్ని మిక్స్ లాగా.
అన్నీ మిక్స్ లాట్లో.
ఇదైతే కటాన్ పట్టు, ఇది బెనారస్ స్టైల్, ఇది పోచంపల్లి పట్టు అలా, ఇది టస్సర్ పోచంపల్లి స్టైల్.
ఓకే.
ఇవన్నీ కూడా చెప్పాం కదా సెవెన్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటాయి. ఈ టస్సర్స్ కూడా అంతే, ఫ్రెష్ స్టాక్ అన్ని కూడా మీకు నేషనల్ డోలా. ఈ ఫ్రెష్ స్టాక్ మొత్తం క్లియరింగ్ చేసేస్తాం మనం కాబట్టి ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నాం.
ఓకే.
Pure tussar linen, Banaras style, brocade, tissue, katan పట్టు, డోలా, నేషనల్ డోలా, బెనారస్ స్టైల్ అన్ని మిక్స్ లాట్ అండి.
అన్నీ మిక్స్ లాట్లో. Okay.
Only just offer price ఎంత అనుకుంటున్నారు? Just four ninety nine rupees అండి.
Four ninety nine rupees only.
single Sari అయితే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఇదిగోండి ఇలాగా ఆర్గంజా కంచి బోర్డర్స్ కూడా ఉన్నాయి, ఇందులోనే పెట్టేసాం మనం.
ఓకే.
ఇలా మ్యాష్ మెల్లోస్, ఇలా బాగానే చూసుకోవచ్చు, అన్ని కూడా ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇలా ఆర్గంజా వర్క్ కూడా ఉంది.
Organza. ఓకే.
క్లియరింగ్ చేసేస్తున్నాం కాబట్టి అన్ని కూడా తక్కువ ప్రైజెస్కి ఇస్తాం.
ఈ వారం ఈ వారం మనకి ఆషాఢ మాసం ముందే స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
ఫాస్ట్ గా వచ్చేయండి. పలానా మోడల్ స్క్రీన్ షాట్ తీసుకుని రండి, ఈ మోడల్ స్క్రీన్ షాట్ తీసుకోమన్నాం కదా అని ఇదే టిక్ చేసుకొని రామాకండి, ముందే చెప్తున్నాం.
ఓకే.
ఈ మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే ఉన్న అవైలబిలిటీ స్టాక్ ఏ డిజైన్స్ కాదు, ఇంకా చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, ఆర్డర్లో చూపిస్తాం.
ఓకే.
మీరు ఓన్లీ ఇదే స్క్రీన్ షాట్ తీసుకొస్తే వస్తే ఇంకా మంచి మంచి కూడా మిస్ అయిపోవచ్చు మీరు.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి డోలా సిల్క్ శారీస్ అండి ఇవన్నీ. డోలా సిల్క్ శారీస్ లో ఇప్పుడు శ్రావణ మాసానికి పెట్టుబడి అడుగుతున్నారు బాగా, ఇప్పుడే తీసేసుకుంటున్నారు.
ఓకే.
ఆషాఢ మాసం శ్రావణ మాసానికి పెట్టుబడులు ఉంటాయి, అందుకని చెప్పి మన మన దగ్గర ఇప్పుడు క్లియరెన్సెస్ లో ఉన్నాయి కాబట్టి వస్తున్నారు కాబట్టి ఇలా ఈ ఐటమ్స్ కూడా తీసేసుకుంటున్నారు. కాబట్టి ఈ ఐటమ్స్ కూడా ఈ వారం వచ్చాయి చూపిస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ కూడా డోలా శారీస్ విత్ కంచి బోర్డర్ వస్తాయి, డిజిటల్ ప్రింట్, చాలా light weight, digital prints, number of designs, number of colours ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్ అన్నమాట. Okay. Colours, yeah.
ఇదిగోండి ఇలాగ మీకు బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది, పెట్టినా సరే మీకు బాగుంటది.
పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. ఓకే.
ఇలాగా number of designs and colours ఉన్నాయి.
ఓకే.
ఇవి just offer price five ninety nine rupees.
Five ninety nine rupees only.
అవునండి, only just five ninety nine rupees. మీకు Each శారీకి క్యాటలాగ్ పిక్ కూడా ఇస్తాడు.
Okay.
ఇవ్వండి, only just five ninety nine rupees.
Okay అండి.
సింగిల్ శారీ అయినా త్రూ అవుట్ ఇండియా షిఫ్ట్ చేస్తాం. శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసరికి
శారీ ఫోల్డింగ్ చూస్తేనే తెలుస్తుంది ఎంత లైట్ వెయిట్ అని.
పళ్ళు,
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేసరికి blouse.
Okay.
All over sari కూడా ఇలాగా డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది చూసు, Kanchi border.
Digital printed flowers. Okay.
Single sari అయినా five ninety nine rupees.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
వచ్చేసరికి మీకు చిట్టినాడు పట్టు అండి. ఇది చిట్టినాడు చిట్టినాడు పట్టు అంటారు, కాటన్ అంటారు, హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
చిట్టినాడు పట్టు. Okay.
All over sari design ఇలా వస్తుంది మీకు. ప్రింట్ ఇది వచ్చేసరికి హ్యాండ్ ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది, ప్లస్ బార్డర్ వస్తుంది మీకు, జరీ బార్డర్.
ఓకే. Wow!
దీనికి ఇంకా మీకు బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి ఇలా పిక్ ప్రింటెడ్ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే.
దీంట్లోనే ఇలాగ కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇలాంటి చూసుకోవచ్చు, కలర్స్ డిజైన్స్ అన్ని చేంజ్ అయిపోతాయి. ఇది ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్ లో ఇది ఒక కలర్. ఇలాగా వల్లి డిజైన్స్ కావాలంటే వల్లి డిజైన్స్ కూడా ఉంది.
ఓకే.
ఇవన్నీ ఫ్రెష్ స్టాక్ వచ్చేస్తే మీకు సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఇవి కూడా అవునండి, only just five ninety
Five ninety nine rupees only. Okay. Single sari కావాలంటే ఇస్తారా అండి?
సింగిల్ శారీ అయినా త్రూ అవుట్ ఇండియా షిఫ్ట్ చేస్తామండి.
ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు వచ్చేసరికి pure original one twenty count దకే cotton అంటారు, లేదా ధనియా కాటన్ అంటారు అండి.
ఓకే.
వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది మీకు.
హ్మ్.
నార్మల్ గా మీకు ఎక్స్క్లూజివ్ ఎగ్జిబిషన్ ఐటమ్స్ లో లేదా ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ షాప్స్ లో దొరికేవి మనం మనకి ఆఫర్ ప్రైజెస్ లో వస్తాయి, అప్పుడే పెడతాం మనం.
హ్మ్. ఓకే.
కొంచెం ఆఫర్ ప్రైస్ లో ఇప్పుడు వచ్చింది, లిమిటెడ్ గా తెప్పిస్తాము, ఎక్కువగా ఎక్కువగా రావు, మనం తెప్పియలేము కూడా. మనకి ఏంటంటే ఓన్లీ నోటెడ్ కస్టమరే తీసుకుంటారు, తెలిసిన కస్టమరే కొనగలరు.
దీని గురించి తెలిసిన వాళ్ళు.
అందుకని చెప్పి కొంచెం స్టాకే తెస్తాం మేము కూడా ఆఫర్ లో వచ్చినప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఇవి only just seven fifty rupees అండి.
ఓకే. Seven fifty rupees only.
అవునండి, సపరేట్ గా తీసుకునే వాళ్ళు ఉంటారు, ఓన్లీ పర్టికులర్ ఈ మోడలే తీసుకుంటారు, వాళ్ళ కోసం తెప్పిస్తాం మేము.
ఓకే.
అది కూడా ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం కాబట్టి ఫాస్ట్ గా అయిపోతే ఎవరైనా ఉంటే వెంటనే రండి వీటి కోసం.
ఓకే అండి. Limited stock. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి most demanding Maheshwari silk sarees అండి ఇవి.
Maheshwari silk sarees.
Maheshwari silk sarees పదిహేను వందలు రెండు వేలు ఉండేవి, మనకి డ్యామేజ్ గ్రేడియేషన్ లో వచ్చాయండి.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
హ్మ్.
మీకు ఒరిజినల్ మహేశ్వరి సిల్క్ వస్తుంది, ఇది ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే. So soft.
ఇవి వచ్చేసరికి మనకి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ వస్తాయండి, మిస్టేక్ డ్యామేజ్ గ్రేడేషన్ లో.
హ్మ్.
ఎప్పుడు ఫోల్డింగ్ చేసి మనం పెడతాం, ఈసారి ఫోల్డింగ్ చేయడానికి కూడా కుదరలా, టైం లేదు.
ఓకే.
మన వ్యూవర్స్ కోసం షేర్ చేసేస్తున్నాం.
హ్మ్.
కొంచెం ఇబ్బంది అయినా సరే మీకు ఫోల్డింగ్ వేయలేదని ముందే చెప్తున్నాం కాబట్టి చూసుకోవచ్చు.
ఓకే.
మీరు షాప్కి వచ్చినా ఏంటి ఇలా ఉన్నాయని అనుకోమాకండి, ఎందుకంటే ఈ నీట్గా మేము ఫోల్డ్ చేసి పెడతాం ఎప్పుడు.
ఓకే.
ఈసారి కొంచెం ఫోల్డ్ చేయడానికి కుదరట్లేదు, టైం లేదని చెప్పి ఇలా పెడుతున్నాం.
హ్మ్. చిన్న బార్డర్స్ వస్తాయి.
పైన ఉన్నారండి.
ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ శారీస్, ఒక్కొక్కటి కూడా fifteen hundred two thousand original qualities వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇలా ఇందులో ఇలా పెంక్ కలంకారీ స్టైల్ వస్తాయి మీకు, ఒరిజినల్ రామాయణం డిజైన్స్ అలాగా.
ఓ ఓకే. ఓకే.
ఇవన్నీ fifteen hundred two thousand original qualities వస్తాయి మీకు.
హ్మ్.
ఇమిటేషన్ అలా ఏం కాదు క్వాలిటీ.
హ్మ్.
ఇందులో ఇమిటేషన్ క్వాలిటీస్ కూడా ఉంటాయని చెప్తున్నాం. మా దగ్గరే ఉంటాయి, బయట దాకా ఎందుకు, బడ్జెట్ బట్టి మీకు క్వాలిటీస్ మారిపోతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఈ డిజైన్స్ ఈ కలర్స్ బట్టి మీరు చెప్పేయచ్చు ఇవి ఒరిజినల్ అని చెప్పి.
హ్మ్.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేసాయి, ఇప్పుడే మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
డ్యామేజ్ అయితే కంపల్సరీ వస్తుందండి. ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేస్తాను,
హ్మ్.
కొన్నిటికి మైనర్ రావచ్చు.
ఓకే.
దీనికి చూసుకోవచ్చు, ఇక్కడ హోల్ వచ్చింది చూసారా, ఇలా వస్తుంది.
హ్మ్. చిన్న చిన్నవి.
మాక్సిమం ఇలానే వస్తుంది, మాక్సిమం శారీస్ అలానే వస్తుంది.
ఓకే. హ్మ్.
లేకపోతే వాడు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీ అంత తక్కువకి ఇచ్చాడు కదా, కంపల్సరీ ఏమైనా ఉంటేనే ఇస్తాడు వాడు మాత్రం.
ఓకే. హ్మ్.
లేదా వాడైనా ఫ్రెష్ లో సేల్ చేసుకోవచ్చు ఫ్యాక్టరీ వాడు.
హ్మ్.
ఇలా డ్యామేజ్ వచ్చాయి కాబట్టి మనకు హాఫ్ ప్రైస్ కి ఇస్తున్నాడు.
Okay.
Only just single sari వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Seven fifty rupees only.
అవునండి, only just seven fifty rupees కి Maheshwari silk damage sarees.
Okay.
కొన్నిటికైతే బ్లౌజెస్ రాకపోవచ్చు, అది కూడా చెప్పేస్తున్నాను ముందే.
హ్మ్. ఓకే.
ఒకవేళ మిస్ప్రింట్ ఆర్ డ్యామేజ్ రాలేదనుకోండి, దానికి మీకు బ్లౌజ్ రాదు.
ఓకే.
మళ్ళీ బ్లౌజ్ రాలేదని చెప్పలేదు కదా అనమాకండి.
హ్మ్.
ఎక్కడన్నా పదిలో ఒకటి మిస్ అవుతుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ రాలేదని రాశాడు మీకు.
ఓకే.
ఇది అప్పుడు కొన్నిటికి బ్లౌజెస్ రావు.
హ్మ్.
ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ అయినా సరే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే.
ఒరిజినల్ మహేశ్వరి సిల్క్ శారీస్ ఇవి ఎప్పుడు వచ్చినా సరే ఫ్యాక్టరీ స్టాక్ అంటాం మనం.
హ్మ్.
ఎప్పుడు వచ్చినా సరే ఎంత ఫాస్ట్ గా అయినా అయిపోతాయి.
ఓకే.
శారీ చాలా లిమిటెడే వచ్చింది కాబట్టి తొందరగా వచ్చేయండి షాప్ కి.
హ్మ్. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి డిజైనర్ శారీస్ అండి.
ఓకే.
క్లియరెన్స్ సేల్ లో అన్ని కూడా మీకు బయట అయితే ఫిఫ్టీన్ టు టూ ఫైవ్ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఆ!
High fancy designer sarees మనకి ఫ్యాక్టరీ స్టాక్ నుంచి వస్తాయి డైరెక్ట్.
okay. హ్మ్.
కాబట్టి ఇది కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఇవైతే ఫోల్డింగ్స్ సరిగ్గా ఉండవండి, ఇది ఫ్యాక్టరీ స్టాక్ కదా.
ఓకే.
మీకు ఏంటంటే మిస్టేక్ గ్రేడేషన్ వాళ్ళు ఫోల్డ్ సరిగ్గా వేయరు అంతే.
హ్మ్.
ఇవి మాక్సిమం మిస్టేక్ రావండి ఈ ఈ అయితే.
ఓకే.
ఏమన్నా కొన్నిటికి బ్లౌజెస్ మిస్ అవ్వచ్చు, అలా అలా వస్తాయి.
ఓకే. షిమ్మర్స్, క్రష్ ప్రతి ఒక్కటి.
ఇప్పుడు ఇప్పుడు డిజైనర్స్ ఎలా వస్తాయో అన్నింటిలో మిక్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇదివరకు డిజైనర్స్ అంటే కొంచెం మీకు హెవీ స్టోన్ వర్క్స్ అని అలా వస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా ఇలాంటి మోడల్స్ ఇప్పుడు వచ్చేవన్నీ వీటిల్లో మిక్స్ ఐటమ్ ఇదంతా మిక్స్ లాట్ ఇలాగ వస్తాయి బండిల్స్ చూసుకోవచ్చు.
ఆ! ఓకే. హ్మ్.
ఇదిగోండి అన్ని కూడా డిజైనర్స్ క్రష్. ఇదిగోండి ఇదైతే ఈ లేస్ ఐటమ్ ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే.
ఇదైతే మాక్సిమం మా దగ్గర ఎప్పుడు వచ్చినా అయిపోతాయి. ఈ లేస్ ఒకటే చాలా మంది చెప్పారు ఈ కస్టమర్స్, ఇలా ప్లెయిన్ శారీ మా దగ్గర తీసుకుని ఈ లేస్ ఒక six hundred to eight hundred అయిందండి, మళ్ళీ అటాచ్ చేయడానికి ఒక టూ ఫిఫ్టీ, మళ్ళీ దీనికి హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు ఈ యొక్క మోడల్ కి.
హ్మ్. ఓకే. హుహు. ఓకే.
బ్లౌజ్ చూసుకోవచ్చు, ఇది బ్లౌజ్ చూసుకోవచ్చు, heavy work blouse, raw silk మీద వర్క్, మళ్ళీ ఇలాగా లేస్.
కాంట్రాస్టింగ్‌లో blouse. ఓకే. Okay. Complete both sides.
చాలా కాస్ట్లీ Sari ఇది కూడా డిజైనర్ ఇందులో ఇస్తాడు కాబట్టి చూపిస్తున్నాను స్పెషల్ గా.
హ్మ్. ఓకే.
అలా వస్తాయి. ఓన్లీ జస్ట్ ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి సింగిల్ శారీ వచ్చేసరికి త్రిబుల్ నైన్ అండి.
ట్రిపుల్ నైన్ ఉంది.
త్రిబుల్ నైన్ చూసుకోవచ్చు.
ఓహ్!
ఇలాగ వస్తాయి మన స్టాక్ మొత్తం కూడా.
ఓకే.
సింగిల్ శారీ అని ఇస్తాము, త్రూ అవుట్ ఇండియా షిప్ కూడా చేస్తాం, just triple nine rupees.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు బెడ్షీట్స్ అండి ఇవన్నీ కూడా. దీనికి With two pillow covers వస్తాయి.
Okay. Okay.
Only four by six ఉన్నాయండి మా దగ్గర స్టాక్ అయితే మాత్రం.
Okay.
Four by six stock, అది ఆఫర్ ప్రైస్ లో వస్తుంది.
హ్మ్.
ఇలాగా కలర్స్ డిజైన్స్ మారుతాయి మీకు.
హ్మ్. With pillow covers.
With pillow covers అండి.
హ్మ్.
ఇవైతే మీకు ఫ్రెష్ స్టాకే వస్తాయి, ఎటువంటి మిస్ప్రింట్ are ఏమీ రాదు.
హ్మ్.
కానీ ఫ్రెష్ స్టాకే ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం.
హ్మ్.
విత్ పిల్లో కవర్స్ ఈ రేట్ అసలు మీకు ఎక్కడ దొరకవండి. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఈ రేటుకి మీకు అసలు ఎక్కడ దొరకదు.
ఓకే.
ఇవి వచ్చేసరికి మేము స్పెషల్ ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ఫోర్ బై సిక్స్ వచ్చాయి కాబట్టి సింగిల్ బెడ్షీట్ ప్రైస్ వచ్చేసరికి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
Two twenty five rupees only.
అవునండి, two twenty five rupees with pillow covers.
Okay. ఇది కాటనేనా అండి బెడ్‌షీట్స్?
ఇదైతే మాత్రం eighty percent cotton, twenty percent silk mix ఉంటుందండి.
ఓకే. Mix cotton.
మీరు వచ్చి ఒకసారి ఫీల్ చూడండి, మీకు కాటన్ ఫీల్ అనిపిస్తుంది కానీ.
ఓకే. చక్కగా వాషబుల్ ఐటెమ్ అండి. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి సెమీ రా మ్యాంగో శారీస్ అండి.
Raw mango.
ఇవాళ మన లాస్ట్ ఐటమ్ ఇది వచ్చేసరికి.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు ఇప్పుడు దాకా లాస్ట్ టైం మీకు అయితే సెమీ రా మ్యాంగోస్ లో మేము సెల్ఫ్ ఇచ్చాము. ఈ కాంట్రాస్ట్ వచ్చాయి, ఆఫర్ ప్రైస్ లో వచ్చాయి అవి కూడా.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు.
హ్మ్.
దీనికి మళ్ళీ ఎక్స్ట్రాగా బ్రొకెట్ బ్లౌజెస్ ఇచ్చాడండి.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ కూడా ఇంతే.
సిల్వర్ జరీ.
ఇందులోనే మీకు టూ డిజైన్స్ వచ్చాయండి. ఇప్పుడు అది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ కదా, ఇది వచ్చేసరికి సెకండ్ డిజైన్.
ఓకే. హ్మ్.
ఇది కూడా పళ్ళు, brocade blouse, all over sari కూడా ఇంతే.
okay. బ్లౌజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది.
ఇందులో ఈ టూ డిజైన్స్ లోనే కలర్స్ ఉంటాయండి.
వావ్!
చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది. ఇవి అయితే ఫ్రెష్, మీకు ఎటువంటి misprint or damage or mix lot కాదు.
ఓకే. హ్మ్.
ఛాన్స్ రేట్ కానీ అంతే.
ఓకే.
రన్నింగ్ రేట్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ అండి ఈ డిజైన్స్.
హ్మ్.
మనకి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇప్పుడు ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ తీసుకోండి, only just thirteen fifty rupees అండి.
Thirteen fifty rupees only. Okay.
ఈ వీడియోలో ఇవన్నీ కాదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ తో పెడుతున్నాం. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.
Okay అండి. Thank you.